హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఉద్యోగులకు సంబంధించి దసరా బోనస్ అయితే ప్రకటించడం జరిగిందండి ప్రభుత్వం. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సింగరేణి చరిత్రలోనే తొలిసారిగా కాంట్రాక్టు కార్మికులకి రాష్ట్ర ప్రభుత్వం బోనస్ అయితే ప్రకటించిందండి. సంస్థలోని ఇరవై ఐదు వేల మందికి ఐదు వేల రూపాయలు ఇస్తామని Deputy CM భట్టి విక్రమార్క అయితే తెలిపారు. ఇక దసరా పండుగకు ముందే ఈ యొక్క మొత్తాన్ని కూడా వారికి అందిస్తున్నట్లు కూడా చెప్పారండి. అటు నలభై ఒక్క వేల మంది శాశ్వత కార్మికులు ఉద్యోగులకు బోనస్ కింద అయితే ఒక్కొక్కరికి కూడా ఒకటి పాయింట్ తొమ్మిది సున్నా లక్షలు అయితే అందనున్నాయి. గత ఏడాది కంటే ఈ ఏడాది ఇరవై వేలు బోనస్ అయితే అదనంగా అందుతోందండి. ఈ విధంగా ఉద్యోగులకైతే గుడ్ న్యూస్ అయితే చెప్పారండి సీఎం Deputy CM భట్టి విక్రమార్క అయితే. ఇది ఒక గుడ్ న్యూస్కి అయితే చెప్పుకోవచ్చు. ఇది దసరా బోనస్గా ప్రకటించారు. అంటే దసరా పండుగకు ముందే కూడా ఈ అమౌంట్ అయితే వారికైతే అందనుందండి. ఇది ఒక గుడ్ న్యూస్కి అయితే చెప్పుకోవచ్చు. ఈ విధంగా సింగరేణి చరిత్రలోనే ఇదే తొలిసారండి కాంట్రాక్ట్ ఉద్యోగులకు కూడా ఇవ్వటము. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.